Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇది వచ్చేసరికి ట్యూస్డే వ్లాగ్ అనమాట. అంటే చెప్పాను కదా, మా చిన్నత్తగారు వాళ్ళ మనవరాలది ఓనీ ఫంక్షన్ ఉంది అని లాస్ట్ వీడియోలో. సో అందుకోసం మేమైతే ఇంటికి వెళ్తున్నామన్నమాట. నేనైతే ఇక్కడ సొజ్జి రవ్వ ఉంటుంది కదా, వర్నూక బియ్యపు రవ్వతో సొజ్జి పులిహోర అయితే చేస్తున్నాను. అంటే బియ్యపు రవ్వతో చేసే పులిహోరని మేమైతే సొజ్జి అంటామన్నమాట. మీరేమంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇక్కడైతే నేను సొజ్జి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ రవ్వ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేసుకున్నాను. 1:2 రేషియోలో వాటర్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని అందులో కొంచెం పసుపు, సాల్ట్, తర్వాత కొంచెం జీలకర్ర వేసి బాయిల్ అవుతున్న టైంలో నేనైతే గ్లాస్ రవ్వ అయితే వేసేసాను. ఇక్కడ మేమైతే లగేజ్ ప్యాక్ చేసుకొని రెడీగా ఉన్నామన్నమాట. అలాగే నేను ఒక పక్క సజ్జి కూడా కలిపేస్తున్నాను. రవ్వ విజిల్ వచ్చేసిన తర్వాత ఒక 2 విజిల్స్కి అయితే నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. తర్వాత మనం నార్మల్ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అలాగే ప్రిపేర్ చేసేసుకుంటామన్నమాట. అంటే చింతపండు అయితే చింతపండు పులుసు పోస్తాము మగ్గించేసి, లేదు నిమ్మకాయ అయితే నిమ్మకాయ కూడా మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ చింతపండుతో చేశానన్నమాట. చింతపండు గుజ్జు తీసేసి ఆ తర్వాత అది బాగా పొయ్యి మీద పెట్టి మగ్గిచ్చేసి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ రవ్వలో కలిపేస్తాము. తర్వాత పోపు పెట్టి ఎండుమిర్చి, పచ్చిమిర్చి జస్ట్ మనం నార్మల్గా పులిహోరకి ఎలా అయితే చేసుకుంటామో నార్మల్ పులిహోరకి అలాగే చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇక్కడ ఇంకా మాకు ట్రైన్ టైం అయితే అయిందనమాట. అంటే లోకల్ ట్రైన్కి అయితే వెళ్తున్నాము. మా ట్రైన్ వచ్చేసరికి గరీబ్ రథ్ ట్రైన్కి అయితే వెళ్ళామన్నమాట వైజాగ్కి. వైజాగ్లో అయితే ఫంక్షన్. మీకు ఈ వ్లాగ్ అయితే నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. వ్లాగ్ని అయితే చివరి వరకు చూసేసేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా నైన్ అయితే ఆడుతూ ఉన్నాడు. నేను, మా సౌమ్య, అలాగే అత్తమ్మగారు, పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు అందరం కలిసి అయితే ఊరు వెళ్తున్నాము. ఎందుకంటే ఫంక్షన్ అని చెప్పగానే మేమందరం కలిసి ఒకేసారి రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. సో ఇంకా ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. లోకల్ ట్రైన్ వచ్చేసరికి మాకు 6:10కి అయితే చందానగర్లో ఉంది. సో మేమైతే 6:10కి అంటే 6 PM 10 మినిట్స్కి లోకల్ ట్రైన్ చందానగర్లో ఉంది. సో మేమైతే డైరెక్ట్ సికింద్రాబాద్ అయితే లోకల్ ట్రైన్కి వెళ్ళిపోతాం. ఎక్కువగా మేము లోకల్ ట్రైనే ప్రిఫర్ చేస్తాము, అంటే ఊర్లు అవి వెళ్ళినప్పుడు. ఎందుకంటే మనం డైరెక్ట్గా స్టేషన్ లోపలికే వెళ్ళిపోతాం అనమాట లోకల్ ట్రైన్ అయితే. సో అందుకని చెప్పేసి మేమైతే లోకల్ ట్రైన్కి ఎక్కువ వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాము. ఇక్కడ వచ్చేసరికి మేము 7:10 అయింది, మేము వచ్చేసామన్నమాట రైల్వే స్టేషన్కి.
అక్కడ మా అత్తమ్మ గారు కూర్చున్నారు. ఇక్కడ మేమేమొచ్చి నిలబడ్డాం. అక్కడ యాక్చువల్గా సీట్స్ ఉన్నాయి కూర్చోడానికి, కానీ మేమైతే ఇక్కడ కాసేపు నిలబడదామని నిలబడ్డాము. తర్వాత ఇంతలో మా పిన్ని అక్క వాళ్ళు కూడా వచ్చేసారనమాట. తర్వాత మళ్ళీ మేము ట్రైన్ ఎక్కిన తర్వాత ఇదిగోండి గరీబ్ రథ్ ట్రైన్ అయితే ఇట్లా రెనోవేట్ చేశారనమాట. ట్రైన్ అంతా చాలా మార్చేశారు, మాడిఫై అయితే చేశారు. యాక్చువల్గా సైడ్ మిడిల్ బర్త్స్ కూడా ఉండేవి, సైడ్ మిడిల్ బర్త్స్ తీసేశారు, ఆర్ఏసీలు ఇచ్చేశారు. అంటే సైడ్స్ అన్నీ ఆర్ఏసీలు అనమాట. మాకేమైపోయిందంటే టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. సో అందుకని ఆర్ఏసీలో వెళ్ళాము. ఒకే సీట్లో ముగ్గురం అయితే కూర్చున్నాం. యాక్చువల్గా ఒక సీటు ఆర్ఏసీ అంటే ఇద్దరికి ఇస్తారు, ఇంకొక సీటు అంటే మేము 3 మెంబర్స్ కదా, అంటే 3 మెంబర్స్కి ఆర్ఏసీ వచ్చింది, మిగతా వాళ్ళందరివి కన్ఫర్మ్ అయినాయి అనమాట. అంటే మా పిన్ని వాళ్ళు, అలాగే నాకు, మా సౌమ్యకి, మా ముగ్గురివి ఏమొచ్చి కన్ఫర్మ్ అవ్వలేదు, నా ఆర్ఏసీలో ఉండిపోయినాయి. సో ఇంకా వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాం కాబట్టి ఇంకా ఆర్ఏసీలో కూర్చొని అట్లానే వెళ్ళిపోయాము. టీసీని కూడా అడిగాము. చాలాసార్లు మేమైతే రిక్వెస్ట్ చేసుకున్నాము ఎక్కడైనా సీట్ బర్త్ ఉంటే ఇవ్వండి అని, కానీ ఆయన లేదన్నారు. ఎందుకంటే చాలా ఏమంటారు బాగా ఫిలప్ అయిపోయింది ట్రైన్ అంతా. సో మాకు ఇవ్వడానికి కూడా అసలు కుదరలేదన్నమాట. ఇక్కడ రైల్వే స్టేషన్కి మా అన్నయ్య గారు కార్ తీసుకొని వచ్చారు. అన్నయ్య గారు అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. అన్నయ్య గారు కార్ తీసుకొని వచ్చారు. సో అందరం అదే కారులో సరిపోయాము. తర్వాత మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు అనమాట. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. హౌస్ ఎస్ఎఫ్టీ అయితే కొంచెం తక్కువ ఎస్ఎఫ్టీయే, కానీ చాలా బాగుంటుంది అనమాట చూడ్డానికైతే. తర్వాత ఇక్కడ నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను. అదిగోండి తనే మా ఆడబిడ్డ. ఇప్పుడు లెగిసి లోపలికి వెళ్ళారు కదా, మేమందరం ఫ్రెష్ అయిపోయామన్నమాట. హెడ్ బాత్ అది చేసేసి తర్వాత ఇంక ఇక్కడైతే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గరికి ఆవులు, తర్వాత ఇవి సాధు జంతువులు ఉంటాయి కదా, డొమెస్టిక్ యానిమల్స్, అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అన్నయ్య గారు ఆడపడుచు ఏంటంటే రోజు వాటికి ఫీడ్ చేస్తూ ఉంటారనమాట. అన్నం కానీ ఫ్రూట్స్ కానీ ఏవో ఒకటి ఫీడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి మేము కుకింగ్ కోసం అంటే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము, మసాలా దోశ వేశారు. తర్వాత ఇంకా ఇక్కడైతే మేము లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట. మా ఇంట్లో అందరం అంటే మా అత్తగారి సైడ్ కానీ మా అమ్మగారి సైడ్ కానీ అందరం ఎట్లా అంటే మంచిగా పనులు షేర్ చేసుకుంటా అందరం చక్కగా పని చేసేసుకుంటామన్నమాట. అప్పుడు బర్డెన్ అనిపించదు కదా. సో అందుకని చెప్పేసి మేము అందరం అట్లనే పని చేసుకుంటామన్నమాట. వర్క్ని అయితే షేర్ చేసుకుంటాము. ఇక్కడ మా అత్తమ్మ యాక్చువల్గా పైన ఇదంతా పెయింట్ వేయించుకున్నారు మా ఆడపడుచు వాళ్ళు. ఇల్లంతా ఇట్లా పైన ఉంటుంది కదా, వీళ్ళకి ఓపెనే ఉందన్నమాట, పైన ఏమీ కట్టుకోలేదు. సో ఇట్లా ఓపెనే ఉంటుంది. డాబా పైన వచ్చేసరికి ఇలా పెయింట్స్ వేయించుకున్నారనమాట.
పెయింట్ వేయించుకుంటే ఇది అత్తమ్మ చూపిస్తున్నారు, ఎందుకంటే ఈ పెయింట్ వేయించుకుంటేనంట నాచు రాదంట, నల్లగా అట్లా జారిపోతాం కదా, స్కిడ్ అయినట్టు ఫామ్ అయిపోతుంది కదా, అది కూడా ఫామ్ అవ్వదంట. తర్వాత కారకుండా అంటే వాటర్ మన ఇంట్లోకి దిగకుండా ఉంటుందంట. సో అదేదో పెయింట్ వేయించుకున్నారంట, దాని గురించి అయితే అత్తమ్మ చెప్తున్నారు. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి పక్కన ఏంటంటే ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది, అక్కడ ఏదో చెట్టు వేసాము కానీ సరిగా రాలేదు అని అత్తమ్మ ఏదో చెప్తున్నారు, నేను మర్చిపోయానులేండి. తర్వాత ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి బయట సైడ్ అయితే మీకు బయట సైడ్ అంటే ఎంట్రీ గేట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా ఈవినింగ్ స్వీట్ అది చేస్తాను, ఇంకా మేమైతే ఇక్కడ తింటున్నాం. 3 o'clock అప్పుడు స్వీట్ చేస్తాను, ఇంకా తింటున్నాం. తర్వాత 9కి వైజాగ్ వస్తే బీచ్ గ్యారంటీగా వెళ్తాడు.
బోల్డ్ ఏ ఎట్టమో
మరి పెట్టచ్చు కదా. మీకు అంటే పెద్ద దొడ్డు ఉంది.
ఎట్టమో శ్రద్ధ ఉండదు నాకు.
బోల్డు దొడ్డు ఉంది కదా, ఎట్టొచ్చు కదా, పుణ్యమే కదా.
పీటలా పెట్టుకో, కాకులు ఉడతలు మంచిది కడితే.
ఏమో శ్రద్ధ ఉండదు. అబ్బా Hyderabad మీద పావురాలే.
అమ్మా మాకు బోల్డు
మాకలకే తెగ పాడు బోల్డ్
మీకాడ ఉన్నాయా పావురాలు?
ఎక్కడ?
పావురాలు.
మీకెందుకు ఉంటాయి హైదరాబాద్లో?
కాదే హైదరాబాద్లోనే.
మీకు ఉండవు.
హైదరాబాద్లో హైదరాబాద్లోనే అంటున్నారు.
హైదరాబాద్లో
చాలా బాగున్నాయి.
వాళ్ళు అలాంటివి వేసుకుంటారు, బెంగాల్ వాళ్ళు అందరూ ఇలాంటివి వేసుకుంటారు.
ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకుంటున్నాము. ఇవి వచ్చేసరికి బియ్యపిండి అలాగే శనగపిండి కలిపి ఇది ఒక స్నాక్లా చేసుకుంటామన్నమాట. ఇట్లా మనం స్ప్రెడ్ చేసుకొని రొట్టెల్లాగా అవి డీప్ ఫ్రై చేసుకుంటాము. ఇదిగోండి ఆయిల్ పెట్టాం కదా, ఇందులో డీప్ ఫ్రై చేస్తామన్నమాట. రొట్టెల్లా చేసి డీప్ ఫ్రై చేస్తాము. మా ఆడపడుచుతో చెప్తున్నాను అనమాట, ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని పాపం నవ్వుతున్నారు తను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ప్రిపేర్ అయిన తర్వాత ఇగోండి ఇలా ఉంటాయి. తర్వాత పుదీనా టీ కూడా చేశారు. మా ఆడబిడ్డ నేమ్ వచ్చేసరికి పుణ్యవతి, మా అన్నయ్య గారి నేమ్ వచ్చేసరికి శ్రీహరిరావు. వాళ్ళు ఈవినింగ్ స్నాక్స్ తినేసి అలాగే నార్మల్ చాయ్ తాగాను. నేనైతే పుదీనా చాయ్ ఏం తాగలేదు, నార్మల్ చాయ్ తాగేసి ఆ తర్వాత మేమైతే ఇక్కడ ఏమంటారు చెప్పాను కదా బీచ్కి అయితే వెళ్తాము. సో ఇంకా మేము కొంచెం స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయింది. తర్వాత ఇంకా చీకటి పడిపోయింది అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మేము స్టార్ట్ అయ్యేసరికి 5 అయింది. దట్టు మనకి వైజాగ్లో మేము వెళ్ళిన టైంకి అయితే వర్షాలు పడుతున్నాయి అన్నమాట. ఒక 1 వీక్ అయితే బాగా వర్షాలు పడినాయి. సో మేము వెళ్ళిన టైంలో కూడా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. సో ఇక్కడైతే మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. 9 అస్సలు ఊరుకోడు, ఎందుకంటే వైజాగ్ వెళ్తే గ్యారంటీగా బీచ్ అయితే చూస్తాడనమాట. సో ఇంక ఇక్కడైతే మేము కార్లో వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా ఒక 1 అవర్ ఒక 40 మినిట్స్ అయితే టైం పట్టింది మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి.
ఇదే బెస్ట్, కొంచెం నీట్గా ఉంటుంది అంటున్నా, క్లీన్గా. అక్కడ డబ్బింగ్.
ముందు నేను ముందు పెట్టింది ఈ టాప్ ముందు పెట్టింది.
చీకటిగా ఉంది నాన్న, భయము నైను చీకటిగా.
నేను హాయ్ చెప్పు అమ్మకి.
Hi hi.
ఇదిగోండి, ఇక్కడైతే బీచ్ దగ్గరికి వెళ్తున్నామన్నమాట. ఆ బీచ్ వ్యూ అయితే చాలా బాగుంది, కానీ కాస్త ముందు వస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే మేము వెళ్ళేసరికి 6 అయింది టైం అయితే, కానీ చాలా చీకటి పడిపోయింది. ఎందుకంటే దట్టు వర్షాలు ఒకటి పడుతున్నాయా, చల్లగా ఒకటి ఉందా, సో మాకైతే కొంచెం చలి వేసింది. దట్టు ఇంకా రిస్క్ ఎందుకులే అని ఎక్కువసేపు ఉండకుండా ఒక 15 మినిట్స్ అయితే ఉన్నాము. హార్డ్లీ ఒక 15 మినిట్స్ అయితే ఉండి బ్యాక్కి వెళ్ళిపోయామన్నమాట.
మరి ముందుకు వెళ్ళిపోకు నాన్న, 10 మినిట్స్ అంతే.
ఇది వచ్చేసరికి వెన్స్డే వ్లాగ్ అండి. నెక్స్ట్ డే ఫంక్షన్ అనమాట. నెక్స్ట్ డే అంటే థర్స్డే ఫంక్షన్ అనమాట. ఆ ఫంక్షన్ వ్లాగ్ కూడా నెక్స్ట్ వస్తుందండి. ఈ వ్లాగ్ని అయితే నేను ఇక్కడితో క్లోజ్ చేస్తానండి. అలాగే మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఆల్రెడీ Hyderabad రిటర్న్ అయితే అయిపోయాను అనమాట. సో ఇక మీదట వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను, తప్పకుండా షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. బాయ్ బాయ్. నేను మీ రాణి. నమస్తే.